నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలిపూజ. 1925 నుండి 2025 వరకు RSS అధినేతలుగా ఆరుగురిని గురించి మనం తెలుసుకోవాలి. అందులో మొదటి వారు రేవతిభాయ్ బలిరామ్ పంతులకు మూడవ సంతానంగా అయినటువంటి కేశవరావు బలరాం hedgevar 1 4వ తేదీ అనగా ఏప్రిల్ 1889 ఉగాది రోజున వారు జన్మించారు. వీరు RSS అధినేతగా 1925 నుండి 1940 వరకు 15 సంవత్సరాలు మొదటి సర్సంఘచాలక పనిచేశారు. రెండవ వారు నాగపూర్ సమీపంలోని రామ్టెక్లో మరాఠీ కరహాడే బ్రాహ్మణ కుటుంబంలో సదాశివరావు లక్ష్మీబాయి గోల్వర్కర్ దంపతులకు శ్రీ మాధవరావు సదాశివరావు గోల్వర్కర్ అంటే 19 ఫిబ్రవరి 1906లో జన్మించారు. వీరు RSSను పెంచి పోషించారు. 1940 నుండి 1973 వరకు శ్రీ guruji 33 సంవత్సరాలు RSSను పాలించారు. నెక్స్ట్ మూడవ వారు మధుకర్ దత్తాత్రేయ దేవరస్. వీరి తల్లిదండ్రులు పార్వతీబాయి దేవరస్, దత్తాత్రేయ కృష్ణారావు దేవరస్. జననం 11 డిసెంబర్ 1915లో నాగపూర్లో జన్మించారు. వీరు 1973 నుండి 1994 వరకు అనగా 21 సంవత్సరములు RSSను పాలించారు. తదుపరి నాలుగవ సర్సంఘ చాలక్ రాజేంద్ర సింగ్ rajjubhayya. తోమర్ రాజ్పూత్ కుటుంబంలో జ్వాలాదేవి బల్బీర్ ప్రతాప్ సింగ్ వీరి కుమారుడు అయినటువంటి 29 జనవరి 1922 యునైటెడ్ ప్రావిన్స్లోని బులంద్ సహర్ జిల్లాలో బనైల్ గ్రామంలో జన్మించారు. వీరి కాల వ్యవధి 1994 నుండి 2000 వరకు Rajjubhai గారు 6 సంవత్సరాలు పాలించారు RSSను. ఐదవ సరసంఘ చాలక్ కుప్పహల్లి సీతారామయ్య sudarshan ji బ్రిటిష్ ఇండియాలోని సెంట్రల్ ప్రావిన్స్లోని రాయ్పూర్ అవరార్లో కన్న బ్రాహ్మణ కుటుంబంలోని వారు. వీరు 18 జూన్ 1931లో జన్మించారు. సో వీరి తల్లిదండ్రుల పేరు సరిగా తెలియలేదు. అయితే వీరు 2000 నుండి 2009 వరకు 9 సంవత్సరాలు వీరు RSSను పాలించారు. ఆరవ సరసంఘ చాలక్ మోహన్ మధుకర్ భగవత్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని చంద్రపూర్లోని మరాఠీ కర్హాడే బ్రాహ్మణ కుటుంబంలో మధుకర్ రావ్ భగవత్ మాలతీ గారు తల్లిదండ్రులుగా 11 సెప్టెంబర్ 1950లో జన్మించారు. వీరు 2009 నుండి ప్రస్తుతం వరకు కాలంలో ఉన్నారు, పరిగణనలోకి ఉన్నారు. సో ఇంకా కాలమే నిర్ణయిస్తుంది వీరు ఎంతకాలం ఉంటారు, RSSని పాలిస్తారు. సో ఏది ఏమైనా 100 ఏండ్లకు ఆరుగురు సరసంఘ చాలకులకు ఉన్నారంటే హ్యాట్స్ ఆఫ్ విజయ్. సో ఈ విధంగా వ్యక్తి నిర్మాణం మొదలవుతుంది. ప్రతి స్వయం సేవకుడు వ్యక్తి నిర్మాణంగా తయారయ్యి సంఘ సేవకులు పాల్గొంటున్నారు.